హైదరాబాద్కి సమీపంలోని మల్కాజ్గిరిలో రమణయ్య అనే లారీ డ్రైవర్ ఉండేవాడు. రోజంతా బాగా కష్టపడి పనిచేసి రాత్రికి కేవలం వంద రూపాయలతో ఇంటికి వచ్చేవాడు. ఒకరోజు రాత్రి వర్షం పడుతున్న వేళ రోడ్డు పక్కన ఒక వృద్ధ మహిళ కూర్చుని వణుకుతూ కనిపించింది. ఎవరూ ఆగలేదు. కాని రమణయ్య తన లారీ నిలిపి ఆమెను లారీలోకి తీసుకుని తన చిన్న ఇంటికి తీసుకెళ్లాడు. ఆమెకు బట్టలు మార్చి వేడి చాయ్ ఇచ్చి నిద్రపోవడానికి మంచం ఇచ్చాడు. తర్వాత రోజు ఆమెను సమీపంలోని ఆశ్రమానికి తీసుకెళ్లి చేరవేశాడు. నెలలు గడిచాయి. ఒకరోజు రమణయ్యకు తీవ్రమైన గుండెపోటు వచ్చింది. ఆసుపత్రికి తీసుకెళ్లినా డాక్టర్లు కాపాడలేకపోయారు. కాని ఆశ్చర్యకరంగా ఆ వృద్ధ మహిళే ఆ రోజు అక్కడ వాలంటీర్గా ఉన్నది. ఆమె రమణయ్య మృతదేహం పక్కన ప్రార్థిస్తూ కన్నీళ్లు కార్చింది. ఈ మనిషి నిజమైన నీతిమంతుడు అని చెప్పింది. ఆ రాత్రి రమణయ్య ఆత్మదేవుని సన్నిధిలో నిలబడినప్పుడు యేసు చిరునవ్వుతో చెప్పాడు, నువ్వు నాకు ఇచ్చిన ఆ ఛాయను, నువ్వు నాకు ఇచ్చిన ప్రేమను నేను గుర్తుంచుకున్నాను. నిత్యజీవములోనికి స్వాగతం రమణయ్య. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఆరవ వచనము నుండి. అప్పుడు వీరు నిత్యశిక్షలోనికి పోవుదురు, నీతిమంతులు నిత్యజీవములోనికి పోవుదురు. ఈ వచనం యేసు క్రీస్తు చివరి తీర్పు గురించి చెప్పిన ఉపమానంలో చివరి భాగం. ఆయన గొర్రెలను మరియు మేకలను వేరుచేసే ఉదాహరణతో నీతిమంతులు అంటే ధర్మంగా జీవించినవారు మరియు దుష్టులు అంటే ఇతరులను ప్రేమించని వారు మధ్య తేడా చూపించారు. ఈ వచనము సారాంశం: దేవుడు న్యాయవంతుడు అంటే ఆయన ప్రతివారికి వారి క్రియల ప్రకారం తీర్పు ఇస్తాడు. ఎవరు కరుణ, సహాయం, ప్రేమ చూపించారో అంటే వారు నిత్యజీవములో భాగమవుతారు. ఎవరు స్వార్థంగా, నిర్దయగా, పాపపూరితంగా జీవించారో అంటే వారు నిత్యశిక్షను అనుభవిస్తారు. యేసు మనకు నేర్పేది ఏమిటంటే, మనం దేవుని ప్రేమను మన సహోదరుల పట్ల చూపించాలి. విశ్వాసం కేవలం మాటల్లో కాదు, కార్యాలలో కూడా ఉండాలి. మనం ఇతరులకు చేసిన సేవను యేసు తనకే చేసినట్లుగా తీసుకుంటాడు. ఆలోచించదగిన విషయం ఏమిటి అంటే, మనం భూమిపై జీవిస్తున్నప్పుడు మన క్రియలు మన నిత్య గమ్యాన్ని నిర్ణయిస్తాయి. ప్రతి దయ, ప్రేమ, సేవా చర్య నిత్య జీవానికి దారి తీస్తుంది. ప్రతి నిర్లక్ష్యం, నిర్దయ, పాపం నిత్యశిక్షకు దారి తీస్తుంది.